తెలంగాణ రాష్ట్ర ఉద్యోగులు, ఉపాధ్యాయులు అందరికీ ఈకుబేర్లో పెండింగ్స్ 2022 ఆగస్టు నుంచి ఉన్నాయి.
ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇది చూసినట్లయితే మనకు ఈరోజు జరిగినటువంటి శాసన మండలి సమావేశంలో గౌరవ ఎమ్మెల్సీ నర్సిరెడ్డి గారు ప్రస్తావించినటువంటి అంశాలు ఒకసారి మనం చూద్దాం. సో దీని గురించి తెలుసుకునే ముందు మొదటిసారిగా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఒకవేళ మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా రెండు ప్రధాన అంశాలను అయితే వారు మండలిలో ఇలా డిస్కస్ చేయడం జరిగింది. మోడల్ స్కూల్ ఉపాధ్యాయులకు 010 ద్వారా జీతాలు, శాలరీస్ చెల్లించాలని, అలాగే హెల్త్ కార్డ్స్ జారీ చేయాలని, రెండవ బ్యాచ్లో నియమించినటువంటి వారికి నోషనల్ సర్వీస్ వర్తింపజేయాలని, ప్రిన్సిపల్, పీజీటీ పోస్టులలో పదోన్నతులు ఇవ్వాలని, సో అలాగే కేజీబీవీ ఉద్యోగులకు, కేజీబీవీ ఉపాధ్యాయులకు మినిమం బేసిక్ పే ప్రకారం జీతాలు చెల్లించాలని, నైట్ డ్యూటీల కొరకు కేర్ టేకర్స్ నియమించాలని, హెల్త్ కార్డ్స్ ఇవ్వాలని, అలాగే ఉద్యోగ భద్రత కల్పించాలని, ఈ రెండు ప్రధానమైనటువంటి అంశాలను చర్చించడం జరిగింది. ఇక స్పెషల్ మెన్షన్గా తెలంగాణ రాష్ట్ర ఉద్యోగులు, ఉపాధ్యాయులందరికీ ఈకుబేర్లో పెండింగ్లో ఉన్నటువంటి 2022 ఆగస్టు నుండి ఏవైతే పెండింగ్లో ఉన్నాయో వాటిని ఖచ్చితంగా జమ చేయాలని చెప్పేసి, 2022 జనవరిలో ప్రకటించినటువంటి డిఏ అరియర్స్ కూడా ఇంకా పెండింగ్లో ఉన్నాయి. సో డిసెంబర్ 2023 వరకు సగానికి పైగా బిల్స్ అయితే పెండింగ్లో ఉన్నాయి. అవి కూడా వెంటనే జమ చేయాలి. జీపీఎఫ్లోను part finals, surrender bills, medical reimbursement bills, DA arrears మొదలైనవి అన్నీ పెండింగ్లో ఉన్నాయి. 2024 మార్చి నుండి రిటైర్ అయినటువంటి ఉద్యోగులు, ఉపాధ్యాయుల పెన్షనరీ బెనిఫిట్స్ కూడా ఏకుబేర్లో పెండింగ్లో ఉండడం జరిగింది. సో మరి ఈ పెండింగ్ బిల్స్ అన్నింటినీ డిసెంబర్ 2024లోగా చెల్లిస్తామని గతంలో జాయింట్ యాక్షన్ కమిటీకి చెప్పడం జరిగింది. మరి అందువల్ల డిసెంబర్లోగా, అంటే ఈరోజు ఆల్రెడీ 16వ తారీఖు కాబట్టి ఇంకొక 14 రోజులు మాత్రమే ఉంది. ఈకుబేర్లో ఉన్నటువంటి పెండింగ్ బిల్స్ అన్నీ వెంటనే చెల్లించే విధంగా మంత్రివర్గ నిర్ణయం చేసి చెల్లించాలని కోరడం జరిగింది. ఇది మనకు ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.